దేశ ప్రజలపై కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా అఖిలపక్ష కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈ నెల ఇరవైన జిల్లా వ్యాప్తంగా నిరసన ర్యాలీలని జయప్రదం చేయాలని అఖిలపక్ష కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. శుక్రవారం ఐఏఎన్టీయు జిల్లా కార్యాలయంలో ఐఏఎన్టీయు జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు అధ్యక్షతన అఖిలపక్ష కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల సంయుక్త సమావేశం జరిగింది. ఈ సమావేశంలో I N T U C, A I T U C, C I T U, T U C I, A I K S, A I U K S, Congress Kisan cell, B K M U, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘంల నాయకులు పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలోని ఏఎన్డీఏ ప్రభుత్వం మూడవసారి అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల కారణంగా దేశంలోని కార్మికులు, అన్ని వర్గాల సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న ఆందోళనకరమైన పరిస్థితులు కలిగిస్తున్నాయన్నారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అత్యధిక శాతం శ్రామిక ప్రజల జీవితాలు, వారి జీవనోపాధిపై దాడి చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా గత పది సంవత్సర కాలంలో కార్మిక కోడ్లను రద్దు చేయాలని, నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా అమలు చేయాలని, కార్మికుల ప్రయోజనాలను, చట్టాలను కాపాడాలని ఇరవై ఏడు సార్లు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలు చేసి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదున ఇరవై ఎనిమిదవ సారి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు యాభై కోట్ల మంది కార్మికులు సమ్మెలో పాల్గొనబోతున్నారంటే కేంద్ర ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థమవుతుందన్నారు. మూడు వ్యవసాయ నల్ల చట్టాలు, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాల్సిందేనని వారు ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఏఎన్టీయూసీ పట్టణ అధ్యక్షులు నరాల నరేష్ నాయుడు, జిల్లా నాయకులు పాల్వంచ కృష్ణ, AITUC జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గాదె లక్ష్మీనారాయణ, తోట రామాంజనేయులు, CITU జిల్లా అధ్యక్షులు టి విష్ణువర్ధన్, ఉపాధ్యక్షులు ఉపేందర్, టియుసిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామయ్య, congress కిషన్ సెల్ అధ్యక్షులు ఎం శేఖర్ గౌడ్, ఏఐకేఎస్ జిల్లా అధ్యక్షులు దొండపాటి రమేష్, ఏఐకే జిల్లా అధ్యక్షులు మాదినేని రమేష్, ఏఐయుకేఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆవుల వెంకటేశ్వర్లు, బీకేఎంయు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పగిడిపల్లి యేసు, కాటి వెంకటేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మెరుగు సత్యనారాయణ, సహాయ కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.